2 ఎకరాల వరకు కూడా 1000. లైసెన్స్డ్ సర్వేయర్ల ఫీజులు నిర్ధారణ, 3 వాయిదాల్లో చెల్లింపులు, ఆదాయంలో 5% ప్రభుత్వానికి. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ను తయారు చేయడం తప్పనిసరి చేస్తున్న ప్రభుత్వం భూముల సర్వేకు ఫీజు నిర్ణయించింది. లైసెన్స్డ్ సర్వేయర్లకు భూ యజమానులు చెల్లించే ఫీజులో ప్రభుత్వం 5% మినహాయించుకొని 90% చెల్లించనుంది. 2 ఎకరాల లోపు విస్తీర్ణానికి సర్వే పంట అందజేయడానికి పటం అందజేయడానికి 1000 ఫీజు వసూలు చేయనున్నారు. ప్రస్తుతం మండల సర్వేయర్ ద్వారా ఒక రైతుకు చెందిన 4 సర్వే నెంబర్లోపు భూ విస్తీర్ణాన్ని సర్వే చేయడానికి ఆన్లైన్ ద్వారా 275 ఫీజును ప్రభుత్వం వసూలు చేస్తుంది. అయితే సబ్ డివిజన్ సర్వే మాత్రం క్షేత్రస్థాయిలో చేయడం లేదు. విశ్వసనీయ సమాచారం మేరకు మండలాల్లో భూ విస్తీర్ణాన్ని బట్టి 4 నుంచి 6 లైసెన్స్డ్ సర్వేయర్లను ప్రభుత్వం కేటాయించనుంది. దీనికి మనకి ఆ లైసెన్స్ పత్రాలు అందజేసిందనమాట. త్వరలో నోటిఫికేషన్ తేదీని కూడా ప్రకటించనుంది. ఇప్పటి నుంచి భూభారతి చట్టం ప్రకారం సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ల సందర్భంగా సర్వే పటం జోడించడం అమల్లోకి అయితే రానుంది. భూ సర్వేకి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ను రూపొందిస్తుండగా అందులో భూ యజమాని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చలానా చెల్లించి దరఖాస్తు చేయగానే లైసెన్స్ సర్వేయర్కు వివరాలు అయితే చేరుతాయి. సర్వేకు వసూలు చేసే మొత్తాన్ని లైసెన్స్ సర్వేయర్లు బ్యాంకు ఖాతాకైతే ప్రభుత్వం 3 దఫాలుగా పంపిస్తుంది. క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిన వెంటనే ఖాతాలో 30% ఫీజు అయితే జమ అవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే మరో 30% ఫీజు ఖాతాలో జమ అవుతుంది. అధికారుల పరిశీలన పూర్తి కాగానే మరో 35% జమ చేస్తారనమాట. సో ఈ విధంగా ఎకరాలు సర్వే ఫీజులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. 0 నుంచి 2 ఎకరాల వరకు అయితే 1000 రూపాయలు వసూలు చేస్తారు. 2 నుంచి 5 ఎకరాల లోపు అయితే 2000 వసూలు చేస్తారు. 5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు అయితే 5000 అయితే వసూలు చేస్తారు. విస్తీర్ణం 10 ఎకరాలు మించితే 5000కు అదనంగా ప్రతి ఎకరాకు 500 వసూలు చేస్తారనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా తెలంగాణలో భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లో, మ్యూటివేషన్లకు సంబంధించి ఈ విధంగా అయితే డబ్బులు వసూలు చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.